GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
నమస్తే, MTV Telugu digital media. ఏపీలో మరి ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ తాజా విశ్లేషణ. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎన్నికల వేడి ఆల్రెడీ స్టార్ట్ అయింది. మరి జిల్లాల విభజన తర్వాత ఏలూరు జిల్లాలో 7 నియోజకవర్గాలు, భీమవరం జిల్లాలో 7 నియోజకవర్గాల్లో అభ్యర్థులు వారి వారి ప్రణాళిక ప్రకారం ఆయా స్థానాల్లో పోటీ చేయడానికి రంగం సిద్ధం చేసుకున్న క్రమంలో సంక్రాంతి పండుగ పేరుతో మరి చాలా చోట్ల కోడి పందాలు, అనేక రకాలుగా కార్యక్రమాలు జరగడానికి స్థానిక ఎవరైతే ఎన్నికల పోటీలు ఉండబోతున్నారో నాయకులు ప్రచారం చేస్తున్న క్రమంలో మరి ఇవాళ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి జిల్లా కేంద్రమైన ఏలూరులో టీడీపీకి బడేటి చంటి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. మరి బడేటి చంటి ఇప్పటికే గత ఇంచుమించుగా సంవత్సరన్నర కాలం నుండి మరి ఏలూరు నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేసి అన్ని శ్రేణులతో, పార్టీతో, ప్రజలతో మమేకమయ్యి అనేక రకాల కార్యక్రమాల్లో ముందు వరుసలో ఉన్నారు. మరి ఈవేళ చూస్తే జనసేన టీడీపీ పొత్తులో ఉన్నప్పుడు మరి టీడీపీ జనసేన కూడా సీటు ఏలూరు నుంచి జనసేనకి పొత్తులో కేటాయిస్తున్నారని చెప్పి జనసేన నాయకులు ప్రకటిస్తుంటే 100% టీడీపీకి ఏలూరు సీట్ అని టీడీపీ నాయకులు ప్రకటిస్తున్నారు. మరి ఈ రోజున ఏలూరు టీడీపీ ఇన్ఛార్జి బడేటి చంటి మరి హైదరాబాద్లో నారా లోకేష్ని కలిసి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ పుష్పగుచ్చం అందించి రావడం జరిగింది. మరి దీన్ని బట్టి చూస్తే బడేటి చంటి వాళ్ళ నారా లోకేష్ని కలవడంలోనే రాజకీయ అంతరంగం అర్థమవుతుంది. మరి దీన్ని బట్టి దాదాపుగా పార్టీలో కూడా ఏలూరు టీడీపీ 2024 అభ్యర్థిగా బడేటి చంటికి దాదాపుగా ఖాయమైనట్టు కూడా ప్రచారం జరుగుతున్న తరుణంలో ఈరోజు బడేటి చంటి నారా లోకేష్ హైదరాబాద్లో కలవడంలోనే ఇది నిజమో అనే భావం కలిగే అవకాశం లేదు. నిజమనే అవకాశం తప్పనిసరిగా కలుగుతుంది. ఎందుకంటే ఈవేళ ఎవరు ఊహించిన విధంగా మరి వాళ్ళ సంక్రాంతి పండుగ, అదే పండుగలు వచ్చినప్పుడు సహజంగా రాజకీయ నాయకులు ఆ పండుగ పేరుతో రకరకాల కలయికలు ఉంటాయి. మరి సంక్రాంతి పండుగ సందర్భంగా ఇవాళ బడేటి చంటి హైదరాబాద్ వెళ్ళి నారా లోకేష్ని కలిసాడంటే మరి దాదాపుగా 24కి ఏలూరు నియోజకవర్గం నుంచి బడేటి చంటి పోటీలో ఉంటాడనడానికి నారా లోకేష్ యొక్క కలయికే, నారా లోకేష్ని కలిసిన విధానంతోనే మరి 100కి 100% ఏలూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా 2024లో బడేటి చంటి ఉంటారని, ఆల్రెడీ అధినాయకత్వం కూడా బడేటి చంటికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని విజయం సాధించాలని కూడా ఆ విధంగా కూడా భరోసా ఇచ్చారని కూడా ఒక సమాచారం అందుతుంది. ఏదేమైనా మరి ఇవాళ సంక్రాంతి సందర్భంగా బడేటి చంటి నారా లోకేష్ కలవడంలో మరి ఏలూరు 2024 టీడీపీ అభ్యర్థిగా బడేటి చంటి సీటు పదిలంగా ఉందని మాత్రం విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఆ నాయకులు కూడా అదే విధంగా జోష్లో ఉన్నారు. బడేటి చంటి క్యాంప్ ఆఫీస్ కూడా కేడర్ అదే పనిలో నిమగ్నమై ఉన్నారు. మరి కాబట్టి ఏదేమైనా బడేటి చంటికి టీడీపీ టికెట్ ఏలూరు దాదాపుగా ఖరారైనట్టు కూడా సమాచారం ఉంటుంది. మరి అధికారికంగా ప్రకటనే రావాలి, సీట్ అయితే బడేటి చంటికి అని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఏం జరుగుతుందో చూద్దాం.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్, మన హాస్పిటల్స్.